హాయ్ అండి, చూసుకుంటే కనుక సంచలనాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా మారిన పృథ్వీరాజ్ మళ్ళీ కూడా సంచలన వ్యాఖ్యలు చేయడం జరిగింది. మళ్ళీ కాంట్రవర్సీ డైలాగ్ చేయడం జరిగింది. ఈ పృథ్వీరాజ్కి ఏం పని పాట లేదని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. చూసుకుంటే కనుక లైలా ఈవెంట్ లో వచ్చేసి వైసీ కేవలం వైసీపీని టార్గెట్ చేస్తూ మాట్లాడేట్టుగా మనకు అర్థమవుతుంది. సో నేను ఫస్ట్ పృథ్వీరాజ్ ఏం మాట్లాడు మీకు వినిపించేసి తర్వాత దీని గురించి నేను మీకు ఒక ఒక చిన్న క్లారిటీ ఇచ్చే ప్రయత్నం చేస్తాను.
జరిగిందో ఇంకోటి జరిగిందో తెలియదు కానీ సుమగారు మేకల సత్యాన్ని పట్టరండి అని చెప్పి ఈయన తీసుకురమ్మంటాడు. తీసుకెళ్లి ఒక మేకలు ఉంటాయి, గ్యాప్ లో షార్ట్ గ్యాప్ లో ఎన్ని ఉన్నాయరా అన్న, ఈ ఒక డెబ్బై అంటే ఈ ఒక ఎనభై అంటే నూట యాభై ఉన్నాయి మేకలు. డైరెక్ట్ గా ఉన్నాయి నూట యాభై మేకలు ఉంటే లాస్ట్ సినిమా అయిపోయి ఇంకో సీన్ ఉంది, నా బామరుదులు రాగానే నన్ను రిలీజ్ చేస్తారు. కరెక్ట్ గా లెక్కేస్తే పదకొండు ఉన్నాయి. ఇది ఏంటో నాకు అర్థం అవ్వలేదు. ఏ అలాగా మాకు అన్నీ అలాగా అలాగా సినిమాలో బ్రహ్మాండమైన ఇన్సిడెంట్లు పెట్టారు. అలాగే ఈ సినిమాలో అభిమన్యు సింగ్ గారు అయితే నేను సెట్ లో ప్రతిరోజు చెప్పేవాడిని, మీరు అసలు.
సో ఇది అన్నట్టు విషయం. మరి పృథ్వీరాజ్ ఏమంటున్నా అంటే కేవలం వైసీపీని టార్గెట్ చేస్తూ మాట్లాడమే జరుగుతుంది. నూట యాభై సీట్లు వస్తాయని చెప్పారు, వాళ్ళకి పదకొండు సీట్లే పరిమితమైనవి అని చెప్పేసి కేవలం వైసీపీని టార్గెట్ చేస్తూ మాట్లాడినట్టుగానే మనకు క్లారిటీగా అర్థమవుతుంది. ఇందులో ఎటువంటి దాపరికం లేదు. పాపం పృథ్వీరాజ్ కాబట్టి చాలా సినిమాలు కూడా ఎక్కడెక్కడికో పోయినాయి, అవి దిక్కు దివాణం లేకుండా పోయినాయని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. కాంట్రవర్సీ డైలాగులు చేయడంలో పృథ్వీరాజ్ దిట్ట అని చెప్పేసి మనకి ఈ ఈవెంట్ లో చూసినా కూడా అర్థమవుతుంది. Even game game changer event లో కూడా మాట్లాడిన విషయం మీకు తెలిసిందే కదా. సో నాకు ఒక ప్రతిపక్ష పాత్ర వహించింది ఇచ్చిర్రు. సో మన మనం పవర్లో లేమంటే కేవలం మన పదకొండు సీట్లు ఉన్నాయని చెప్పేసి మాట్లాడడం జరుగుతుంది. అసలు చేంజర్ విషయం ఇదే జరిగింది. గేమ్ చేంజర్ ఈవెంట్ లో కూడా మళ్ళీ కాంట్రవర్సీ డైలాగులు, boycott game boycott game changer అని చెప్పేసి వాళ్ళు వైసీపీ వాళ్ళు చేయడాలు, అంత కాంట్రవర్సీ చేయడాలు అంతా ఈ పృథ్వీరాజ్ వల్ల జరుగుతుంది. లెటరల్ కనుక మాట్లాడుకుంటే ఒక్కటి కాదు రెండు కాదు చూసుకుంటే సినిమా మొత్తం కనుక చూసుకుంటే సో ఏదో అయింది, ఆయన ఆయన ఏదో అంటుండు, ఆయన ఏమైనా కాంట్రవర్సీ చేస్తుండా, ఏమైనా చేస్తుండా, ఈ పృథ్వీరాజ్కి ఏం పని లేదని దిక్కు వాళ్ళని తీసుకొచ్చుకుని సినిమా మొత్తం ఎక్కడికక్కడ భ్రష్టు పట్టిస్తారని చెప్పేసి మనం మాట్లాడుకోవచ్చు. ఈ నిర్మాతలు డైరెక్టర్లు కూడా చెప్పొద్దా, అరే బాబు నువ్వు ఇంతకుముందే ఒకసారి అట్లా చేసినావు, గేమ్ చేంజర్ విషయంలో ఒకసారి అయింది, విషయం సినిమా మూవీ ఈవెంట్ ఒకసారి అట్లా అయింది, ఆ ఎందుకు ఇంత ఇంత రచ్చరంబోల అని చెప్పేసి వీళ్ళైనా క్లారిటీ ఇయ్యాలిగా. ఇప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, వైసీపీ వాళ్ళు ఏమంటారు, బైకాట్ లైలా బైకాట్ లైలా అని చెప్పేసి చెప్తున్నారు. మేము లైలా మూవీని ఆడనీయం, లైలా మూవీని బైకాట్ చేస్తామని చెప్పేసి ట్విట్టర్ మొత్తం ఇదే ట్రెండ్ అవుతుంది. మొత్తం కూడా ఇదే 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 ట్రెండ్ అవుతుంది, బైకాట్ లైలా బైకాట్ లైలా. విశ్వక్సేన్ చాలా బాధపడుతాడు, మాకు పృథ్వీరాజ్కి ఎటువంటి సంబంధం లేదు, మమ్మల్ని క్షమించండి, మా తప్పైంది, మీ మీ మనసును ఒప్పించుకుంటే మమ్మల్ని క్షమించండి అని చెప్పేసి మాట్లాడే పరిస్థితి ఎందుకు తీసుకొచ్చింది పృథ్వీరాజ్?
ఇప్పుడు ఎవరెన్ని పాలిటిక్స్ స్టార్ట్ చేసినా, ఎవరేం చేసినా, ఒక వైసీపీ ఓటు చూస్తున్నా, ఒక బీజేపీ ఓటు చూస్తున్నా, ఒక టీడీపీ ఓటు చూస్తున్నా, ఒక కాంగ్రెస్ ఓటు చూస్తున్నా, ఒక బీఆర్ఎస్ ఓటు చూస్తున్నా సినిమాలు హిట్ కావు. అందరు కలిసి సినిమా చూసినా సినిమా హిట్ అయితే ప్రొడ్యూసర్ కొద్దిగానే లాభం చేకూరుతుంది. అంతేగాని చెప్పేసి సినిమా రిలీజ్ పద్నాలుగు రిలీజ్ ఉన్న టైంలోనే ప్రీ రిలీజ్ ఈవెంట్లోనే నోటీసులతో ఇష్టం వచ్చినట్టు వైసీపీని ఇండైరెక్ట్ గా టార్గెట్ చేస్తే జనాలు అంత పిచ్చోళ్ళు కాదు, ఆడ తెలుసుకుంటారు జనం కూడా. నువ్వు టార్గెట్ చేసింది వైసీపీని అని చెప్పేసి అందరికీ తెలుసు. సో కాబట్టి ఇక్కడ ఏం జరుగుతుందంటే ఇలాంటి పృథ్వీరాజు లాంటి వాళ్ళని, కాంట్రవర్సీ డైలాగ్ మాట్లాడేటోళ్ళని అందరినీ ఇంకా ప్రీ రిలీజ్ ఈవెంట్లో కానీ, ఇంకా వేరే వేరే ఈవెంట్లో కానీ, ట్రైలర్ లాంచ్లో కానీ కొద్దిగా పక్కన పెడితే సినిమాలు కొద్దిగా బాగుపడుతుంది. లేకుండా మళ్ళీ ఏమైనా కాంట్రవర్సీ డైలాగ్ చెప్పిండు అనుకో, మళ్ళీ కూడా సినిమాని అలానే అయిపోతుంది. అది పరిస్థితి. కాబట్టి మనం చెప్పే విషయం ఏంటంటే ఇలాంటి చిల్లర మల్లర రాజకీయ నాయకులు చిల్లర చిల్లర రాజకీయాలు చేస్తున్నారు. కాకపోతే ఎవరు కూడా ఇవన్నీ పట్టించుకోకండి. నేను చెప్పే విషయం అంటే ఇవన్నీ ఎవరు పట్టించుకోకండి. మీరు సినిమాని సినిమా లాగానే చూడండి. పృథ్వీరాజ్ అనేటువంటి అసలు మీరు లెక్కలోకి కూడా తీసుకోకండి అని చెప్పేసి నేను చాలా క్లారిటీగా చెప్పదలుచుకున్నా. సో ఇది ఒక లైలా అనే మూవీ కాదు, ఏ మూవీ వచ్చినా కూడా ఆదరించండి. ఎందుకంటే మన తెలుగు ఇండస్ట్రీ బాగుపడాలి, మన తెలుగు మన తెలుగు ఇండస్ట్రీ బతకాలంటే ప్రతి ఒక్కరి సినిమా చూడాలి. ఒక ఇప్పుడు ఎలా అంటే కేవలం వైసీపీ అభిమానులు వాళ్ళు జనసేన అభిమానులు చూస్తేనే సినిమాలు హిట్, సినిమాల కంటెంట్ ఉంటే చూడండి, లేకపోతే వదిలేయండి. నేను చాలా బాధపడుతున్నాను, ఎందుకు వేసిన బాబు పృథ్వీరాజ్ ఈవెంట్ అని చెప్పేసి కూడా చాలా చాలా బాధపడడం జరుగుతుంది. ఆ నిర్మాత కూడా బాధపడతాం. బాయ్కాట్ సాయి బాయ్కాట్ లైలా మూవీ అంటారు. ఇది పొద్దున పద్నాలుగు రిలీజ్ ఉంది, ఏంది పరిస్థితి చూసుకుంటే కనుక మనకు తెలుసు. అప్పుడు పుష్ప సినిమాని చాలా రోజులు ఆడనీలే కదా, ఏపీలో చాలా రోజులు ఆడనీలే కదా. సో ఇప్పుడు కూడా మరి వైసీపీ అభిమానులు ఏమన్నా మనం మమ్మల్ని ఆపుతారా అని చెప్పేసి కూడా వాళ్ళు చాలా కూడా బాధపడుతున్నట్టుగా మనకు అర్థమవుతుంది లిటరల్ గా చూసుకుంటే. సో నేను చెప్ప నేను చెప్పదలుచుకున్న విషయం ఏంటంటే నా వ్యక్తిగత అభిప్రాయం, ఆ పృథ్వీరాజ్ అనేటువంటి అసలు పక్కన పడేయండి. ఆ విశ్వసేని చూడండి, ఆ డైరెక్టర్ని చూడండి, పాపం వాళ్ళు కష్టపడ్డారు, సినిమా తీసిరు, కోట్లు కోట్లు పెట్టి సినిమా తీసిరు. సో ఆ సినిమాని బతికించండి. మీరు పృథ్వీరాజ్ ఏమైనా మాట్లాడంటే తర్వాత ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడతారా, వేరే వేరే విధంగా మాట్లాడతారా చేయండి. అంతేగాని పృథ్వీ పృథ్వీరాజ్ చేసిన తప్పుకు సినిమాని చంపేద్దని చెప్పేసి నా వ్యక్తిగత అభిప్రాయం. సో చూద్దాం మరి ముందు ముందు రోజులో ఏం జరుగుతాం మనం వేచి చూడాలి.